Hello guys, after long time అండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే I don't have time అన్నట్టు. సో ఇదైతే డ్రాఫ్ట్ వీడియో. సో ఇవి వీటిని మురుకులు అంటారు మా సైడ్ అయితే. కొన్ని ఊర్ల సైడ్ అయితే జంతికలు అంటారు. మన ఉద్దిపప్పు ఉంటుంది కదా, ఉద్దిపప్పు పచ్చి బియ్యము బాగా కలిపి నానపెట్టేసి, సో ఇలాగైతే మన మిషన్ దగ్గరికి వెళ్ళి దంపించుకొచ్చి రావాలి. వచ్చిన తర్వాత వీటి వీటిలో జీలకర్ర, సాల్టు, సోడా ఉప్పు అన్నీ వేసి బాగా మిక్స్ చేసి ఇలా ఆయిల్లో అయితే వేయించాలన్నమాట. చాలా బాగుంటాయండి జంతికలు. ఎప్పుడైతే పండగలకైతే బాగా చేసుకుంటారు ఇవి. ఇంకా మా అమ్మ నేను అడిగానని నా కోసం చేసింది అన్నట్టు. సో ఇవన్నీ మా ఆఫీస్ వాళ్ళకి కూడా తీసుకెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేశాను. వాళ్ళైతే మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చారు, చాలా బాగున్నాయి, టేస్ట్ బాగుందని చెప్పారన్నమాట. సో అలాగే ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళందరికీ ఇచ్చేసింది అన్నమాట మా అమ్మ. ఇలాగైతే అన్నీ ప్యాక్ చేసేసింది టిఫిన్స్లో అండ్ బాక్సెస్లో. సో చాలా కరకరమంటూ ఉన్నాయండి నాకైతే, చాలా బాగున్నాయి మా మదర్ చేసి.